తల్లైన నువ్వు నాకు నచ్చావ్ ఛైల్డ్ ఆర్టిస్టు పింకీ కుమారుని చూసారా? వీడియో ఇదిగో. నువ్వు నాకు నచ్చావ్ సినిమాతో విక్టరీ వెంకటేష్, ఆర్తి అగర్వాల్ కు ఎంత మంచి పేరు తెచ్చిందో పింకీ sudeepa కూడా అంతే ఫేమస్ అయ్యింది. దీంతో పాటు పలు సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించిన ఆమె తాజాగా ఓ శుభవార్త చెప్పింది. టాలీవుడ్ ప్రముఖ నటి పింకీ సుదీపనైతే శుభవార్త చెప్పేసింది. తాను తల్లిగా ప్రమోషన్ పొందినట్లుగా సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. కొన్ని రోజుల క్రితమే ఆమె బిడ్డకు కూడా జన్మనిచ్చినప్పటికీ ఈ శుభవార్తను ఆలస్యంగా పంచుకుంది. తాజాగా తన కుమారుడికి బారసాల ఫంక్షన్ ఘనంగా నిర్వహించారని sudeepa దంపతులు తెలియజేశారు. అనంతరం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసింది అందాల తార. ఇందులో sudeepa కుమారుడు చాలా క్యూట్ గా ఉన్నాడు. ప్రస్తుతం ఈ ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు పింకీ sudeepa దంపతులకైతే అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కాగా సినిమాల్లో బిజీ బిజీగా ఉండగానే 2013లో ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ను పెళ్లి చేసుకుంది పింకీ sudeepa. తమ ప్రేమ బంధానికి ప్రతీకగా రెండేళ్లకు అంటే 2015లో ఆమె గర్భం దాల్చింది. కానీ థైరాయిడ్ సమస్య ఉండటంతో దురదృష్టవశాత్తు అబార్షన్ అయ్యింది. ఈ విషయాన్ని ఆమె స్వయంగా బిగ్ బాస్ హౌస్ లో కూడా వెల్లడించింది. ఇది జరిగిన 10 ఏళ్లకు మళ్లీ గర్భం దాల్చింది పింకీ sudeepa. దీంతో ఈ అమ్మాడి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. 1994లో రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో తెరకెక్కించిన ధర్మరాజు ఎంఏ సినిమాతో ఇండస్ట్రీకి అయితే అడుగుపెట్టింది పింకీ. ఆ తర్వాత మా అన్నయ్య, నువ్వు నాకు నచ్చావ్, అల్లుడు గారు, బొమ్మరిల్లు, స్టాలిన్, బిందాస్, మిస్టర్ పర్ఫెక్ట్ తదితర సూపర్ హిట్ సినిమాల్లో అయితే నటించేసింది పింకీ. అలాగే బిగ్ బాస్ తెలుగు 6వ సీజన్లో కూడా కంటెస్టెంట్ గా పార్టిసిపేట్ కూడా చేసింది పింకీ. విజేతగా నిలవకున్న తన ఆట మాట తీరులో బుల్లితెర ఆడియన్స్ కైతే బాగా చేరువైంది. ఆదివారంలో హౌస్ నుంచి ఎలిమినేట్ అయిన sudeepa ఆ తర్వాత కూడా మళ్ళీ ఎక్కడా కనిపించలేదు. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉండేది ఈ అందాల భామ. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ ఫోటోలను కూడా అందులో షేర్ చేస్తుంటుంది.